వైసీపీ హయాంలో సంక్షేమం తప్ప అభివృద్ధి మచ్చుకైనా లేదన్న ఫేక్ ప్రచారం బలంగా సాగింది. నాడు సీఎం హోదాలో వైఎస్ జగన్తో పాటు వైసీపీ నాయకులు కూడా తమ పాలనలో చేసిన అభివృద్ధి ఏంటో చెప్పలేదు. ఎంతసేపు బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి లక్షల కోట్లకు పైగా పంపామనే మాట పదే పదే చెప్పుకున్నారు. దీంతో వైసీపీ అంటే బటన్ నొక్కడం తప్ప మరే పని చెయ్యని పార్టీగా మిగిలిపోయింది. దాన్నే టీడీపీ, జనసేన ప్రధాన ఆయుధంగా చేసుకుని ఎన్నికల బరిలో దిగారు. మీడియా సహకారంతో ఎడతెగని ప్రచారం చేశారు. దానివల్ల వైసీపీకి ఉన్నత, మధ్యతరగతి, విద్య, ఉద్యోగ రంగాల వారు యాంటీ అయ్యారు. ట్యాక్స్ రూపంలో తాము చెల్లించే సొమ్మంతా అప్పనంగా పంచుతూ ప్రజల్ని సోమరిపోతుల్ని చేశారనే కోపాన్ని పెంచుకున్నారు. ఎన్నికల్లో దాన్ని చూపారు. ఇలా అన్ని వర్గాల ప్రజా ఆగ్రహానికి గురికావడం వల్లే వైసీపీ ఘోర పరాజయాన్ని చూడగలిగింది. అయితే వైసీపీ హయాంలో కేవలం బటన్ నొక్కడమే కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారని ఆ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత చర్చించుకోవడం విశేషం. అది కూడా టీడీపీ పుణ్యమా అని జరుగుతోంది. వైసీపీ హయాంలో 17 మెడికల్ కాలేజీలు మంజూరు కావడం, వాటిలో 7 నిర్మాణాలు కూడా పూర్తయిన సంగతి కూటమి ప్రభుత్వం వల్లే తెలిసొచ్చింది. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి, ఆ విమానాశ్రయానికి భూ కేటాయింపులు, న్యాయస్థానాల్లో కేసుల పరిష్కారం అన్నీ కూడా వైసీపీ హయాంలోనే జరిగాయన్న సంగతి ఇప్పుడు బయటకొచ్చింది. 2026 నాటికి విమానాశ్రయం వాడుకలోకి వస్తుందని సీఎం హోదాలో వైఎస్ జగన్ చెప్పడం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇలా ఏది తీసుకున్నా వైసీపీ ప్రభుత్వ కృషి దాగి ఉండటం విశేషం. అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోవడం చేతకాలేదు. అందుకే ఎన్నికల్లో మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. అంతెందుకు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అంతే. వైసీపీ హయాంలో రీసర్వేపై ఎన్నికల సమయంలో టీడీపీ పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసింది. మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే మీ భూముల్ని లాక్కుంటుందని రీసర్వేను చూపి టీడీపీ భయపెట్టింది. ఇందుకు పాస్ పుస్తకాలపై వైఎస్ జగన్ బొమ్మ వేయడం కూడా టీడీపీ ప్రచారాన్ని నమ్మడానికి కలిసొచ్చింది. ఇప్పుడు అదే రీసర్వేని కూటమి సర్కార్ చేస్తోంది. అప్పుడిలా ఇప్పుడిలా ఎందుకని ప్రశ్నించే నాదులే లేరు. దీన్ని ప్రచారం చేసుకోవాలో వద్దో కూడా వైసీపీకి ఒక స్పష్టత ఉండదు. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత కూడా ఆ పార్టీలో ఎలాంటి మార్పు రాకపోవడమే ఆశ్చర్యం కలిగిస్తోంది. భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రారంభించిన మరుసటి రోజు ఇది తమ ఘనతే అని వైసీపీ చెప్పుకుంది. అంతవరకు టీడీపీ తమ ఘనతగా ప్రచారం చేసుకుంది. ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మించాల్సిన వైద్య కళాశాలల్ని ప్రైవేట్ పరం చేయాలని కూటమి సర్కార్ నిర్ణయించడంతో వాటి గురించి విస్తృతంగా చర్చ జరిగింది. వైసీపీ హయాంలో జగన్ ఇంత అద్భుతమైన పని చేశారా అని అప్పుడు జనాలకు తెలిసొచ్చింది. కూటమి ప్రభుత్వం తప్పుడు ఆలోచనలు చేయకపోతే వైసీపీ హయాంలో చేసిన మంచి పనుల ప్రస్తావనే వచ్చేది కాదు. సీఎంగా వైఎస్ జగన్ బటన్ నొక్కడమే కాదు, వైద్య కళాశాలలు, భోగాపురం ఎయిర్పోర్ట్ లాంటి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారనే వాస్తవం మరుగున పడేది.